ఫ్యాక్ట్ నెంబర్ వన్, అంతరిక్షంలోకి వెళ్ళిన లైకా అనే కుక్కకి ఏం జరిగిందో తెలుసా? దాని ఆఖరి క్షణాలు ఎలా గడిచాయో తెలుసా? పంతొమ్మిది వందల యాభై ఏడు స్పుట్నిక్ టూ స్పేస్ క్రాఫ్ట్లో కూర్చుని అంతరిక్షంలోకి వెళ్ళింది. ఒక కుక్క జీరో గ్రావిటీలో జీవించగలదా లేదా అని సోవియట్ యూనియన్ వాళ్ళు చేసినటువంటి ఎక్స్పెరిమెంట్ ఇది. స్పేస్ క్రాఫ్ట్ ఆకాశంలో వెళ్తూ ఉండగా దాని ముందు భాగంలో ఏదో ప్రాబ్లం రావడంతో స్పేస్ క్రాఫ్ట్ పాడైపోయింది. లైకా స్పేస్ క్రాఫ్ట్లోని ముందు భాగంలో కూర్చుంది. ఆ వేడికి తట్టుకోలేక కొన్ని నిమిషాల్లోనే చనిపోయింది. అలాగే దాని తర్వాత నూట అరవై ఐదు రోజుల తర్వాత స్పుట్నిక్ టూ మళ్ళీ భూమి మీదకి రావడం మొదలైంది. అది ఆకాశం నుండి వచ్చే వేగానికి అగ్నిగుండంలా మారి ముక్కలు ముక్కలు అయిపోయింది. స్పుట్నిక్ టూతో పాటు లైకా కూడా బూడిదైపోయింది. ఫ్యాక్ట్ నెంబర్ టూ, ఎనటోలీ బ్రాంచ్కోవ్ అనే సైంటిస్ట్ తనకి మరణం రాకుండా ఉండాలని తనకి తాను ఇంజెక్షన్ ఇచ్చుకున్నాడు. ఇంజెక్షన్లో ఒక విచిత్రమైన బ్యాక్టీరియా ఉంది, అదే బాసిలస్ ఎఫ్. ఈ బ్యాక్టీరియాకి ఏ జీవినైనా ఎక్కువ కాలం బ్రతికించే పవర్ ఉంది. సైబీరియాలోని యకుట్స్ అనే మంచు పర్వతంలో తనకి బ్యాక్టీరియా దొరికింది. అలాగే దాని యొక్క వయసు మూడు పాయింట్ ఐదు మిలియన్ ఇయర్స్గా చెప్తున్నారు. ఆ బ్యాక్టీరియా చుట్టుపక్కల ఉన్న మొక్కలు, జంతువులు మిగతా జంతువుల కన్నా ఎక్కువ కాలం జీవిస్తున్నాయి. అలాగే యకుట్స్లో ఉన్న మనుషుల లైఫ్ స్పాన్ కూడా పెరిగిందంట. దీన్ని గమనించిన సైంటిస్ట్ తనకు మరణం రాకుండా ఉండాలని ఈ బాసిల్లస్ ఎఫ్ అనే బ్యాక్టీరియాని తన బాడీలోకి ఇంజెక్ట్ చేసుకున్నారు. ఇంజెక్షన్ చేసుకున్న దగ్గర నుంచి ఆయనకి జలుబు రాలేదని, ఈ ఇంజెక్షన్ ఆయన రెండు వేల పదిహేనులో చేసుకున్నారు. అప్పటి నుంచి చాలా ఎనర్జెటిక్గా ఉన్నారని చెప్తున్నారు. ఒకవేళ ఈ ఎక్స్పెరిమెంటే కనుక సక్సెస్ అయితే ఆయనకి ఇంకా మరణం లేనట్టే. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, ఇది మీకు తెలుసా? ఏదైనా ఒక చెట్టుకి నలభై పండ్లు కాయటం తెలిసిందే, కానీ నలభై రకాల వేరే వేరే పళ్ళు కాయడం మీకు తెలుసా? అవునండి, అమెరికాలోని శామ్ అనే వ్యక్తి గ్రాఫ్టింగ్ పద్ధతిని ఉపయోగించి ఈ పని చేశాడు. అసలు గ్రాఫ్టింగ్ అంటే ఏంటంటే ఒక కొమ్మకి ఇంకొక రకమైన కొమ్మని తీసుకొచ్చి దాన్ని అటాచ్ చేయడాన్ని మనం గ్రాఫ్టింగ్ అంటాం. ఒక చెట్టుకి నలభై వేరే వేరే పండ్ల కొమ్మలను డ్రాఫ్టింగ్ పద్ధతిలో ఉపయోగించి తొమ్మిది సంవత్సరాల తర్వాత ఆ చెట్టుకి నలభై రకాల పండ్లు వచ్చాయంట. నెక్స్ట్ ఫ్యాక్ట్ గురించి మాట్లాడుకోబోయే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, రాబర్ట్ అనే వ్యక్తికి ఇరవై మూడు సంవత్సరాలు. అతను ఉండేది ఓక్లాండ్లో. ఇతనికి ప్లాస్టిక్ బ్యాగ్స్ తినడం అంటే చాలా ఇష్టం. ఇప్పటి వరకు ఆరు వేల ప్లాస్టిక్ బ్యాగ్లను తినేశాడంట. తను తిన్న ప్లాస్టిక్ బ్యాగ్స్ని వరుసగా పరిస్తే ఒక ఫుట్బాల్ ఫీల్డ్ మొత్తం సరిపోతుందంట. అలాగే తన ఫేవరెట్ బ్యాగ్ ఏది అంటే బ్లూ కలర్ ప్లాస్టిక్ బ్యాగ్. తిను పొద్దున లెగిసిన వెంటనే ప్లాస్టిక్ బ్యాగ్ని తింటాడు, అదే బ్రేక్ఫాస్ట్ కింద. అలాగే కొన్ని టెస్టులు జరిపినప్పుడు తనకి లివర్ డ్యామేజ్ అయిందని, ఇంటెస్టైనల్ బ్లాకేజ్ అంటే తన పేగుల్లో ప్లాస్టిక్ అడ్డబడిందని డాక్టర్స్ చెప్తున్నారు. అయినా ఆయన ప్లాస్టిక్ తినడాన్ని ఆపలేదు.
మీరు ఈ మనిషి గురించి ఏమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, నేను అవతార్ టూ మూవీ చూస్తున్నప్పుడు చాలా ఎక్సైట్ అయ్యాను. అది రియాలిటీ కింద నేను ఫీల్ అయ్యాను. కానీ మూవీ అయిపోయిన తర్వాత ఇవన్నీ గ్రాఫిక్స్లోనే జరుగుతాయి, రియాలిటీలో ఏముంటాయని ఆలోచించాను. కానీ నాకు ఈ మధ్య తెలిసింది ఏంటంటే ఇలాంటి ఒక జాతి ఉందంట, బాజావ్ అనే జాతి. ఆ జాతి వారు సముద్రం లోపల జీవిస్తారంట. వాళ్ళు చాలా తరచుగా నేల మీదకి వస్తారంట. వాళ్ళకి కులం, మతం, రాష్ట్రం ఏమీ లేదంట. వాళ్ళు నీటి మట్టంలో చేపల వేట చేసుకుంటూ బతుకుతున్నారు. వాళ్ళకి ఆక్సిజన్ ట్యాంకులతో కూడా పని లేదు. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే facts version యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.